వర్షాకాలం కావడంతో దేశవ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. దీంతో వనాల్లో పుట్టల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. తోటలు, పొలాలు నీట మునగడంతో ఆహారం కోసం ఇళ్లల్లోకి చొరబడుతున్నాయి. ఇక ఆవాసం కోసం ఎక్కడ అనువుగా ఉంటే అక్కడ తిష్టవేస్తున్నాయి. ఈ క్రమంలో ఇటీవల బైకుల్లో ఎక్కువగా పాములు చేరుతున్నాయి. తాజాగా సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఓ వ్యక్తి స్కూటీలో ఓ భారీ నాగుపాము దూరింది. ఆ విషయం తెలియక ఆ వ్యక్తి స్కూటీ వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. స్కూటీ మీద వెళ్తున్న ఆ వ్యక్తికి బైక్ నుంచి వింత శబ్దాలు వినిపించాయి. ఏమై ఉండొచ్చని పరిశీలించిన అతడికి ఎక్కడ్నుంచో బుసలు కొడుతున్నట్లు శబ్దం వినిపించింది. స్కూటీ రోడ్డు పక్క కాపి పరిశీలించాడు. ఇంకేముంది, ఆ శబ్దం తన స్కూటీ నుంచే వస్తోందని గ్రహించాడు. డిక్కీ ఓపెన్ చేసి చూసిన అతను ఒక్కసారిగా అదిరిపడ్డాడు. స్కూటీ డిక్కీలో పాము దూరిన సంగతి తెలియక వాహనదారుడు అప్పటి వరకు దానిమీద తిరుగుతూనే ఉన్నాడు. అది తలుచుకుని అతను తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. ఎంత ప్రయత్నించినా స్కూటీ నుంచి పాము బయటికి రాకపోవడంతో స్నేక్ క్యాచర్ మూర్తికి సమాచారమిచ్చారు స్థానికులు. అరగంట సేపు శ్రమించి అతి కష్టం మీద స్నేక్ క్యాచర్ మూర్తి పామును పట్టుకున్నారు. పట్టుకున్న పామును తీసుకెళ్లి సురక్షితంగా అటవీ ప్రాంతంలోకి వదిలేయటంతో స్థానికులతో పాటు వాహనదారుడు కూడా ఊపిరి పీల్చుకున్నాడు. పామును బయటికి తీసేశారు కదా, ఇక బయలుదేరి వెళ్దాం అనుకున్న వాహనదారుడికి అసలు ట్విస్ట్ కనిపించింది. ఏంటంటే అసలు ఆ పాము ఎటు వెళ్లాలో తెలియక బైక్లోకి దూరింది కాదు. గత కొన్ని రోజులుగా ఆ స్కూటీ డిక్కీలోనే పాము సంసారం పెట్టింది. పామును పట్టుకుని అటవీ ప్రాంతంలోకి వదిలేసిన తర్వాత స్కూటీ డిక్కీలో పాము గుడ్లు కనిపించటంతో వాహనదారుడికి వెన్నులో వణుకు పుట్టింది. విషయం తెలుసుకున్న స్థానికులు తమదైన శైలిలో స్పందించారు.